ఇరవై ఐదు క్వింటాలు ఫస్ట్ కోత అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఒక ఐదు క్వింటాలు అమ్మాను. ఇప్పుడు ఒక ఐదు అయితే ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. ఇంకా ముప్పై ఐదు క్వింటాలు అంటే ఇప్పుడు వరకు అంటే ఇది ఒక కోతకి ఇరవై ఐదు క్వింటాలు అంటే నేను ఎక్కడ ఎప్పుడు ఎవరు తెంపలేదు, చూడలేదు కదా.
మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి ఎకరం బాబు.
నా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మిరప వేసాను, అంతా చేశాను కానీ.
ఎక ఎకరాకే. సీడ్స్ రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్, కోసిగి సేల్స్ ఆఫీసర్ అండి. melyna seeds పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రస్తుతం రోజా వన్ డబల్ త్రీ వేసిన పొలంలో ఉన్నాము ఆంజనేయులతోన. అది ఏ రకంగా ఉంది, ఎట్లుంది అనేది తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే, రామంజనేయన,
నా మీ పేరునా? రామాంజనేయులు. మీ ఊరునా?
తిప్పలదొడ్డి,
తిప్పలదొడ్డి, మండలం కోతాళం, జిల్లా కర్నూలు జిల్లా.
కౌతాళం, కర్నూలు.
ఏ విత్తనం వేసినారన్నా మీరు?
ఇది మెలిన రోజని వన్ డబల్ త్రీ వేసాను.
వన్ డబల్ త్రీ వేసినారు. ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకున్నారు విత్తనాలు?
ఏడు ఏడు నెలలు తెచ్చాను
ఏడో నెల. ఎవరి దగ్గర తెచ్చుకున్నారన్నా?
ఈ కోసిగి దూరాల దగ్గర.
కోసిగి దొరల దగ్గర, మంజునాథ్ ట్రేడర్స్. ఎప్పుడు నర్సరీ ఇక్కడ చల్లుకున్నారా లేకుంటే ఎట్లా?
లేదు, ఇక్కడే మా పొలంలోనే చల్లుకున్నాం.
మీ పొలంలోనే చల్లుకున్నారు. ఎప్పుడు చల్లుకున్నారు అది?
ఏడు నెలలు చల్లాము, స్టార్టింగ్లో చల్లాము.
ఏడో నెల స్టార్టింగ్లోన. ఎప్పుడు పొలంలో నాటేయడం జరిగింది?
ఈ ఎనిమిది నెలల పదహైదుకి వేసినాం అన్నట్టు.
నాలుగు అంటే ఎనిమిది నెలల పదహైదు నుంచి వేసినారు కన్నా మీకు ఏ రకంగా చెట్టు ఏ రకంగా పెరిగింది, ఎట్లా వచ్చింది మీ మాటలో చెప్పాలంటే?
ఎనిమిది నెలల పదహైదుకి వేసాం. నలభై ఐదు రోజుల కల్లా పొలము బాగా హైటు నీట్గా, మామూలు కాపు సెట్టింగ్ అని మామూలు అప్పుడు మేము కాపు ముందు కానీ కొట్టుకోలేదా. స్టార్టింగ్లో సన్న పైరు ఉండదు కదా, ఇంకా కొడదాం ఎందుకని కొట్టలేదా. ఇంకా మామూలుగా ఇంకా నలభై ఐదు రోజుల నుంచి మంచి మంచి ఎరువులు దీనికి నూనె మున్నె మందులు మంచిగా కొట్టాము. కాపు సెట్టింగ్ బాగా వచ్చింది.
అవును. ఎన్నిసార్లు కొట్టినారు మందులు?
ఎన్నిసార్లు అంటే ఇంకా నా కొడుతూనే ఉంటాం కదా, నా నాలుగైదు రోజులు నాలుగైదు రోజులకు ఒకసారి కొడతా ఉంటాము.
కొడతానే అంటే లెక్కేసుకోలేదు. ఎంత వచ్చింది అన్న దిగుబడి?
ఇది ముప్పై క్వింటాలు అమ్మినాము ఇప్పటికే, రెండు కటింగ్లకి ముప్పై క్వింటాలు అమ్మినాము.
ముప్పై క్వింటాలు అమ్మినారు. ఇప్పుడు ఎంత ఉంది ఇంకా పొలం మీద
ఇంకా ఒక ఐదు క్వింటాలు అవ్వచ్చు.
మొత్తం కలిపి?
ముప్పై ఐదు వస్తుంది నేను ముప్పై ఎకరా పావు
ముప్పై ఐదు క్వింటాలు. పొలం ఎంత మీది? ఎకరం అంటే ఎకరా ఇరవై ఐదు సెంట్లకి ముప్పై ఐదు క్వింటాలు దిగింది.
ఎకరా ముప్పై ఐదు క్వింటాలు దిగింది
ఈ సంవత్సరం మంచి దిగుబడి అన్నది.
ఈ సంవత్సరం. అంటే ఇంకా ఇప్పుడు మన వేరేటంటే ఇదంటే ఈ సంవత్సరం కంటే నాకంటే ఇది పర్లేదు, బాగా వచ్చింది దిగుబడి కానీ ముడత లేదు, బూడిద లేదు, చెట్టు పెరుగుదల బాగుంది. మా మా వరకు అంటే ఇది నా వరకు అంటే నేను చేసిన దాని వరకు అంటే
అంటే మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు నా వ్యవసాయం?
బాగా ఇరవై సంవత్సరాల దగ్గర నుంచి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల్లోన మీకు కొన్ని మంచి సీడ్ అనిపించింటుంది కదా, ఆ సీడ్లో ఈ సీడ్ ఉంటుంది
ఇప్పటికంటే ఇప్పుడు సీడ్ లాకంటే ఇది బాగా వచ్చింది. మీ అంటే రేటు ఉంటే ఇంక సీడ్ అనేది ఏముండదు. ఇంకా ముప్పై ఐదు క్వింటాల కంటే ఇరవై క్వింటాలు మంచికాయలు పైన అమ్మానే.
కదా.
ఇరవై క్వింటాలు మంచికాయలు పైన అంటే అప్పుడు ఒక ఇరవై వేలు లెక్క వేసుకుంటే ఎంత అవుతుంది క్వింటల్?
చాలా మంచి రేట్ అది. బాగా అయితే మంచి మంచి ఆదాయం కూడా వస్తుంది రైతుకి.
మంచి రేట్ అవుతుంది. బాగుంది,
మీకు ఇంకా సైజులు కానీ కలర్ కానీ ఏ రకంగా ఉన్నాయి?
సైజు బాగుంది నా కాయ కానీ సైజు బాగుంది, కలర్ సైజు జంపు చూ బాగుంది, జంపుగా కాయ కలరింగ్ రింగ్ కలరింగ్ చాలా బాగుంది ఈ సంవత్సరం ఇది.
ఎట్లుండే ఆ జంపు ఎట్లుండే మీకు? జాండు ఉన్నాయా?
అవునా?
నా నా లెక్కలోనంటే ప్రతి సంవత్సరం వేస్తానులే మిరప, కానీ కలరింగ్ సైజు బాగుంది కాయ, అంతవరకే ఇది బాగుండేది. మనకి చెప్పేవాళ్ళ చెప్పు మరి మనం రైతులు వినాలి వింటారు కదా, ఇది ఒక లెక్క అదొక లెక్క మనకు చెప్పే అవసరం అని లేదా.
అవును.
మా వరకంటే ఈ సంవత్సరం కంటే ఇది నా వరకంటే నాన్న వేసినట్లు ఎరువులు మందులు ఎవరు వేసేయలేరు, బాగా వేసాను.
మీ మా రైతులు వేసుకోదగ్గ ఇత్తనం అన్న మేము
వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ఇత్తనం
అంటే పండుతుందా రైతుకి?
వేసుకోవచ్చు, పండించుకుంటే ఇంక వాళ్ళు వేసుకునే పండిస్తారు. ఇంక పండించుకునేదే ఇంక ప్రతి ఒక్క రైతుకి తెలుసు ఏ మందు కొట్టాలనేది తెలుస్తుంటుంది వాళ్ళకి. రైతులకి మనం ఏం చెప్పేకి రాదు కదా.
అంటే ఇత్తనం మంచిదే అని,
ఇత్తనం మంచిదని చెప్తున్నాను కదా సార్ నేను కూడా.
ఇత్తనం మంచి
మా వరకంటే ఇప్పుడు వరకు అంటే ఇది ఒక కోతకి ఇరవై ఐదు క్వింటాలు అంటే నేను ఎక్కడ ఎప్పుడు ఎవరు తెంపలేదు చూడలేదు కదా. నాన్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మిరప వేసాను, అంతా చేశాను.
ఎక
కానీ ఎకరా పావులు ఉండాలి, ఎకరా అని చెప్పుకోకూడదు.
ఎకరాకే ఎకరం పావుకి
ఇరవై ఐదు క్వింటాలు ఫస్ట్ కోత అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఒక ఐదు క్వింటాలు అమ్మాను, ఇప్పుడు ఒక ఐదు అయితే ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. ఇంకా ముప్పై ఐదు క్వింటాలు ఎకరా ముప్పై ఐదు.
మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి ఎకరం పావుకి. మందులు తక్కువ తక్కువ కొట్టుకున్నారా ఎక్కువ కొట్టుకున్నారు?
మందులు తక్కువ సార్. ఈ ఆటాలు ముప్పై నలభై సెంచులు వేసే కాడ ఈ సంవత్సరం ఇరవై సెంచులు వేసాను.
ఇరవై సంచులు వేసినారు. స్ప్రేయింగ్లు ఎట్లా కొట్టుకున్నారు?
స్ప్రేయింగ్లు అంటే నాలుగు రోజులకి ఐదు రోజులకి నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి మధ్యలో మూడు రోజులు గ్యాప్ ఇచ్చామంటే కన్ఫర్మ్ కొట్ట.
ఐదు రోజులకి. పూత రావడం ఎట్లా జరిగింది?
పూతగాని చాలా బాగా వస్తుంది అన్న, పూతగాని బాగా వస్తుంది.
పూత
పూతగాని సైజు బాగా నీట్గా వస్తుంది.
ఇలా పూతగా నీట్గా వస్తుందేనా?
పూతగాని నీట్గా వస్తుంది.
చూస్తున్నారు రైతు మిత్రులారా, రైతు ఎంత సంతోషం వ్యక్తపడుస్తున్నారు. నమస్కారం అండి.